విశాఖ స్టీల్ ప్లాంట్లోకి కీర్తిశేషులు అమృతరావు శతజయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. బీజేపీ నేత కరణంరెడ్డి నరసింహారావు అమరజీవి కీర్తిశేషులు టి అమృతరావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వారి మనవడైన మోహన్ గాంధీకి శాలువా వేసి పూలమాలతో సత్కరించారు. బీజేపీ గాజువాక కన్వీనర్ కరణంరెడ్డి నరసింహారావు మాట్లాడుతూ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో 20 రోజుల పాటు నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలను పణంగా పెట్టి ఉక్కు కర్మాగారాన్ని సాధించిన గొప్ప నేత కీర్తిశేషులు టి అమృతరావుని అన్నారు. ఆయన కృషి ఫలితమే నేడు కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించిందని తెలిపారు. నేటి తరానికి ఆయన ఆదర్శనీయులని కొనియాడారు. నిర్వాహక కమిటీ అధ్యక్షులు రమణరావు మాట్లాడుతూ అమృతరావు శత జయంతి ఉత్సవాలను నేటి నుండి ఒక సంవత్సరం పాటు పలు సేవా కార్యక్రమాలన్నీ కార్మిక సంఘాలతో కలిసి నిర్వహిస్తామని అన్నారు.
అందరికీ నమస్కారం. విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అన్న నినాదంతో మరి 20 రోజులు నిరాహార దీక్ష చేసి మన విశాఖపట్నం జిల్లాకి స్టీల్ ప్లాంట్ని సాధించినటువంటి గొప్ప నాయకులు కీర్తిశేషులు స్వర్గీయ అమృతరావు గారి శతజయంతి ఉత్సవాలు పెద్దలు గౌరవనీయులు మా సీనియర్ నాయకులు రమణరావు గారు, జరిపోతుల మోహన్ గారు వారి ఆధ్వర్యంలో మరి సంవత్సరం పాటు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు, ఆ కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అంత గొప్ప నాయకుడు చరిత్రలో నిలిచిపోతారు. ఆయన నేటి తరానికి స్ఫూర్తి. వారి యొక్క వారసులు మన మోహన్ గాంధీ గారికి కూడా మరి ఘనంగా సత్కరించి సన్మానించడం జరిగింది. ఎందుకంటే అంత గొప్ప నాయకుడి వారసులుగా మరి మీరు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఈరోజు ఆయన విగ్రహానికి 25 ఏళ్ళ తర్వాత ఆయన విగ్రహం ఇక్కడ స్థాపించడం జరిగింది. మన రమణరావు గారు చాలా కృషి చేశారు. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఆయన విగ్రహానికి పూలమాల వేసి పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులు కూడా మరి ఇక్కడ వచ్చి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో మన 86వ వార్డు బీజేపీ జనసేన బలపరిచిన కార్పొరేటర్ అభ్యర్థి కాదా శ్రీను గారు, అదేవిధంగా ఈ వార్డు బీజేపీ అధ్యక్షులు నాగేశ్వరరావు గారు, రమణమ్మ గారు, మిగతా కుటుంబ సభ్యులు అంతా కూడా పాల్గొన్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
శ్రీ టి అమృతరావు గారు మా తాతగారి యొక్క శత జయంతి ఉత్సవాన్ని ఈరోజు మా అన్న కేఎన్ఆర్ గారి ఆధ్వర్యంలో, రమణరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు జరగటం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు కార్మిక సంఘాలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. అమృతరావు గారి స్ఫూర్తితో మనందరం ఉక్కు ఉద్యోగుల పరిరక్షణ కోసం అందరం పాటుపడాలని చెప్పేసి అని మన ఆంధ్ర రాష్ట్రానికి ఉక్కు సాధించినటువంటి అమృతరావు గారి యొక్క ఆశయాలు, ఆలోచనలతో మనందరం ముందుకు కొనసాగాలని చెప్పేసి అని దీనికి ఈ సందర్భంగా తెలియజేస్తా ముగిస్తా ఉన్నాను.